ప్రసాద్ రెడ్డి గారి నుంచి చాలామంది మిత్రులు చెప్పారు. ఇంతకుముందు ఎవరో ఒక పెద్ద ఆయన అన్నాడు, నీ సంగతి తెలుసుకోవాలంటే నీ చుట్టూతా ఉండే మిత్రుల గురించి తెలుసుకుంటే చాలు అని. కాబట్టి ప్రసాద్ రెడ్డి గారి కాలనీలో ప్రసాద్ గారి చుట్టూతా ఉండే మిత్రులు ఒకసారి పరిచయం అయితే రెండోసారి మాట్లాడకుండా వదిలిపెట్టలేం. కాబట్టి అటువంటి మిత్రుల మధ్యన Swetchha Media నడుపుతున్న ప్రసాద్ రెడ్డి గారికి ఈ రోజున డెబ్బై నాలుగు వసంతాలు పూర్తి చేసుకుని డెబ్బై ఐదులు అడుగుపెట్టిన సందర్భంగా ఆయన్ని హ్యాపీ బర్త్డే, కంగ్రాచులేషన్స్. అదే కాకుండా నాకు నాలుగు సంవత్సరాల క్రితమే పరిచయం ఆయన శివారెడ్డి గారి ద్వారా. వచ్చిన తర్వాత తెలిసింది ఏదో బీరకాయ పీచు చుట్టరకం కూడా ఉంది. అంతేకాకుండా యూనివర్సిటీలో నాకంటే ఒక ఒక సంవత్సరం సీనియర్ ఆంధ్ర యూనివర్సిటీలో. కాబట్టి ఇవన్నీ మాట్లాడుకున్న తర్వాత ఆయన, ఆయన మిత్రులు, ఆయన బంధువులు, ఆయన కుటుంబము మొత్తం పరిచయం అయిన తర్వాత ఈయన స్నేహాన్ని వదిలిపెట్టడానికి ఎవరికి మనసు ఒప్పదు. సో అదేవిధంగా నాలుగున్నర సంవత్సరాల నుంచి ఇతనితో స్నేహం కంటిన్యూ అవుతూ ఉంది. Swetchha Media ద్వారా నా వ్యూస్ కూడా తెలుపుతున్నాను. ఎందుకంటే Swetchha Media పేరుకు తగ్గట్టుగానే ఎవరు ఏ సబ్జెక్ట్ మీదకైనా ఎవరి తరపునైనా మాట్లాడచ్చు, మీ ఇష్టం. దీంట్లో ఒక పార్టీని లేకపోతే కొంతమంది వ్యక్తుల్ని సపోర్ట్ చేయాలని ఏమీ లేదు. ఆ ఫ్రీడము ఆ గ్రీన్ రూమ్కి వెళ్ళిన తర్వాత అందరికీ ఉంటుంది. కాబట్టి అది ఆ విధంగా మాట్లాడిస్తూ ఉండటం మూలంగా చాలామంది రకరకాల సబ్జెక్ట్స్ మీద వాళ్ళ వ్యూస్ తెలుపటం జరుగుతుంది. ఏదేమైనా మిగిలిన వాళ్ళ మాదిరిగా ఇది కమర్షియల్గా కాకుండా ప్రజలందరికీ నిజాలేంటో చెప్పాలా. తనకు తెలిసిన అనుభవంతో తను నేర్చుకున్న సబ్జెక్ట్ని ప్రజలందరికీ ఎటువంటి అడ్డంకులు కూడా ఏ రాజకీయ పార్టీ పెట్టినా కూడా లొంగకుండా తన నిజాన్ని ప్రజలకు నిర్భయంగా చెప్పవలసింది. అది మీడియాలో ప్రతి వారు చేయవలసిన బాధ్యత అదే. ఆ బాధ్యతని తూచే తప్పకుండా ఇప్పటికి కూడా ప్రసాద్ రెడ్డి గారు చేస్తూ ఉన్నారు. దానికి కూడా ప్రత్యేకంగా అభినందించాల్సిన విషయం. అంతేకాకుండా వారితో పాటు వారి పిల్లల్ని, మనవల్ని, మనవరాలని అందరినీ చూస్తున్నాం స్నేహం ద్వారా. సో చక్కటి సాంప్రదాయం ప్రకారం జరుగుతున్నది. ఈ యాక్టివిటీస్లో కాకుండా కుటుంబ వ్యవహారాలు కూడా ప్రత్యేకంగా ఆయన అభినందిస్తున్నాను. ఈ Swetchha Media మరింతగా ముందు ముందుకు వెళ్ళాలని, ఎటువంటి ఒత్తిళ్ళు కూడా లొంగకుండా నిజాన్ని నిర్భయంగా చెప్పే మీడియాలో ఇది కూడా ఒక ప్రథమ స్థానం వహించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.